Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇరిగి నలిగినటువంటి హృదయమును తీసుకుని రమ్మంటున్నాడు. విరిగి నలిగిన హృదయమును తీసుకొని రండి అని. ఈ లోకంలో దేవా, నేను అర్పించు బలి వెండి బంగారములు కావు, ధన ధాన్య రాశులు కాదు. నేను అర్పించే బలి ఏందంట, పశ్చాత్తాపమైన హృదయమును నాకు ఇవ్వమని అడుగుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ హృదయము విరిగి నలిగినట్టుది వినయాత్మనమైన హృదయమును విరిగి నలిగి మళ్ళీ వినయపూర్వకముగా నీ హృదయమును నాకు సమర్పించుము, అప్పుడు నేను నిన్ను అనాధారము చేయను అంటున్నారు ప్రభువు. విరిగి నలిగినటువంటి హృదయమును మీకు దేవుడు ఇవ్వమని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు మనకి లోకంలో జీవిస్తూ ఉండగా ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, మనము ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, అప్పు సమస్యలు, బాధలు, ఈ పలానా వారు నన్ను తిట్టారు, పలానా అన్నది వీళ్ళన్నారు, వాళ్ళన్నారు, నా చుట్టాలన్నారు, నా బంధువులు అన్నారని మన హృదయము గాయపడి వేదనతో రగిలిపోతుంది, పగిలిపోతుంది, విరిగి నలిగిపోతుంది మన హృదయము. ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి హృదయమును నీవు వాళ్ళన్నారు వీళ్ళన్నారు, ఆ హృదయమును తీసుకొచ్చి ఆ హృదయంతో సహా ఆ బాధలు, ఆ సమస్యలు అన్నీ కూడా హృదయముతో సహా నాకు సమర్పిస్తే నేను ఆ ఇరిగి నలిగిన హృదయమును నేను అనాధారము చెయ్యను, నేను అనాధారము చెయ్యను, మిమ్మల్ని దీవిస్తాను. మీరు ఇచ్చేది నాకు ఇరిగి నలిగినటువంటి హృదయమే నాకు కావాలి, కానీ నాకు ఎండి బంగారములు ధన ధాన్యరాశులు నాకు అవసరం లేదు అని ప్రభు రూఢిగా చెప్పుచున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే నీవు విరిగి నలిగిన హృదయముతో పశ్చాత్తాపముతో ప్రభువా ఇదిగో నేను నీకు సమర్పిస్తున్నానయ్యా, నా హృదయమునే సమర్పిస్తున్నాను, నా హృదయమును స్వీకరించి నన్ను దీవించుమని అడిగినప్పుడు ప్రభు ఏమంటున్నాడు, నీ ఇరిగి నలిగినటువంటి హృదయమును నేను ఎన్నడూ విడిచిపెట్టను, ఎన్నడూ విడనాడను. ఆ ఇరిగి నలిగిపోయిన హృదయమును నాకిస్తే నేను నిన్ను బాగు చేస్తాను, హృదయమును శుద్ధి చేస్తాను, హృదయంలో ఉన్న బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పు సమస్యలు, వేదనలు, వారు తిట్టారు వీటి తిట్టారు అని అన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే, నా హృదయం నీకు సమర్పిస్తున్నాను ప్రభువా, పశ్చాత్తాపంతో నిజముగా నీకు సమర్పిస్తున్నాను అన్నప్పుడు ఆ హృదయమును శుద్ధి చేసి మనల్ని మంచిగా దేవుడు స్వస్థతపరిచి వ్యాధి బాధలన్నీ పోగొట్టి మన హృదయమును స్వీకరించి మనల్ని ప్రశాంతంగా జీవింపజేస్తాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అందుకే ప్రభువా నేను అర్పించే బలి ఏంటంటే నా ఇరిగి నలిగినటువంటి హృదయమును నీకు సమర్పిస్తున్నాను అని చెప్పాలి. ఆమేన్.